Hi friends, welcome back to our channel PSR. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం అనంతపురం మార్కెట్లో ఈ రోజు టమాటా స్టాకు ఎంత వచ్చిందో తెలుసుకుందాము. ఈ రోజు డేట్ వచ్చేసి 29వ తారీఖు 7వ నెల 2024 సంవత్సరం. ఇక్కడ అనంతపురం మార్కెట్ విషయానికి వస్తే 15 కేజీల బాక్సులు ఉంటాయి. ఇంకా ఇక్కడ స్టాక్ చూసుకుంటే నిన్న మొన్నటి మీద పోల్చుకుంటే స్టాక్ అనేది పెరిగిందండి. ఈరోజు అక్షరాల 1 లక్ష బాక్సులు అయితే వచ్చాయి. 1 lakh boxes అయితే వచ్చింది అనంతపురం మార్కెట్కి అయితే. ఒక మండికి 20,000, 17,000, 16,000, 18,000, 14,000 ఇలా అయితే వస్తుంది అనంతపురం మార్కెట్కి. ఇంకా నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం అయితే ఈ వారం ఎండింగ్ కల్లా అయితే ఇంకొక వన్ వీక్లో 1,50,000 అయితే రీచ్ అయ్యే అవకాశం అయితే ఆగబడుతుంది. అలా లాస్ట్ టైం లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, ఈ నెలాఖరికి అయితే 1,00,000 రూపాయలు రీచ్, 1,00,000 బాక్సులు అయితే రీచ్ అయిద్దని. ఈ రోజు అయితే 1,00,000 బాక్సులు అయితే వచ్చాయి. చూడాలి మరి స్టాక్ అనేది పెరిగింది కాబట్టి రేట్లు ఎలా ఉంటాయో. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.